సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో భారాస నేతలను పోలీసులు హౌస్ అరెస్టులు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆయన అనుచరులను ఇంటి వద్ద అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అలాగే రామచంద్రపురం భారాస నాయకులు ఆదర్శ్ రెడ్డి రామచంద్రపురం పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. అయితే అక్రమ అరెస్టులు భయపడేది లేదని నాయకులు హెచ్చరించారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ అరెస్టులు చేస్తున్నారని వారు ఆరోపించారు.
ఆ ఫోటోలు రాజన్నకు పెట్టి ఇంటికాడి ఉన్నాయా? కొంచెం కూర్చోండి, కొంచెం కూర్చోండి. మెట్టు కుమార్ యాదవ్, ఎంఈటిటియు మెట్
అన్నా, ఇక్కడ ఉన్నా మా స్టేషన్ స్టేషన్లో ఉన్నా, నేను బయటకు వచ్చినాక చేస్తాను.
సత్తయ్య.
దా ఇట్లా కూర్చో స్వామి, ఏం కాదు కూర్చో. మాకు కూడా మనుషులు ఉంటేనే మంచిది కదా.
వర్ధంతి సందర్భంగా ఇవాళ మళ్ళీ పొద్దున్న లేచేసరికి పోలీసు వారు మళ్ళీ ఇంటికి వచ్చి మరి ఇవాళ అంబేద్కర్ వర్ధంతి, అదే రకంగా కౌశిక్ రెడ్డి గారి ఇష్యూ పరంగా ఇవాళ హౌస్ అరెస్ట్ అని చెప్పి మళ్ళీ మన మమ్మల్ని కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే తెలిసింది హరీష్ రావు గారిని కూడా హౌస్ అరెస్ట్ చేసిందని. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాష్ట్రంలో ప్రజా ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు కానీ ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలనలాగా ఉన్నది. పొద్దున్న లేస్తే పోలీసు వారితోటి పోలీసులని ఒక ఆయుధంలాగా వాడుకొని పొద్దున్న లేస్తే మేము ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ గారు పోలీస్ని ఫ్రెండ్లీ పోలీస్ లాగా చేస్తే మరి వీరు మాత్రం కాంగ్రెస్ పార్టీ అదే రకంగా గాంధీ భవన్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ని ఫాలో అయ్యే విధంగానే పోలీస్ వారిని వాడుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ రకంగా చూసినా కూడా ఇవాళ ప్రజాపాలన విజయో విజయోత్సవ సభలు సభలు పెట్టుకుంటున్నారు. విజయోత్సవాలు అని చెప్పి గత మూడు రోజుల నుంచి విజయోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు. మరి ఏ రకమైన విజయోత్సవాలు ఇవి? ఏ ఈడున్న పుల్ల ఆడ ఆడ తీసింది లేదు. ఒక చెత్త కుప్ప మరి గ్రామ స్థాయిలో కానీ మా జిహెచ్ఎంసీలో కానీ చిన్న చెత్త కూడా తీసిన పాపాన పోతలేరు. ఏంది అంటే ఫండ్స్ లేవని చెప్పి మాట్లాడుతారు. మరి ఈ రకమైన ప్రభుత్వం ఉన్న దగ్గర మరి విజయోత్సవాలు ప్రజాపాలన అని చెప్పి పొద్దున్న లేస్తే డబ్బులన్నీ కూడా దాన్ని వృధా చేస్తూ ప్రజా డబ్బులన్నీ కూడా వృధా చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం కానీ, కౌశిక్ రెడ్డి గారిని ఎవరైనా కూడా ఎవరికైనా బాధ అయితే పోయి పోలీసులకు కంప్లైంట్ చేస్తారు. అదే పని మరి మా కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే స్థాయిలో ఉండి అపాయింట్మెంట్ తీసుకొని మరి సిఐ గారిని ఏసీపీ గారిని పోయి మరి నా ఫోన్ ట్యాప్ అవుతుంది, మా ఇంట్లో వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని చెప్పి కంప్లైంట్ చేయడానికి పోతే మరి మా పట్ల దురుసుగా ప్రవర్తించారని మరి కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమో. పోనీ ఈయనను అరెస్ట్ చేసారు బాగానే ఉంది, మరి ఆయన ఇచ్చిన కంప్లైంట్కి ఎఫ్ఐఆర్ చేయకపోవడం కూడా తప్పే కాబట్టి మరి అది కూడా ఆలోచించి ఈయనను ఏ రకంగా అయితే చేసిర్రో ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఎఫ్ఐఆర్ ఇమీడియట్గా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మరి వాళ్ళ లాస్ట్ టైం అంబేద్కర్ జయంతి సందర్భంగా కేసీఆర్ గారు కట్టించారు కదా, కేసీఆర్ గారు పెట్టిన మరి అంబేద్కర్ స్టాచ్యూకి మనం దండ ఎందుకు వేయాలన్న ఉద్దేశంతో తాళం వేసి పెట్టిరు ట్యాంక్ బండ్ మీద. మరి దాన్ని ఇవాళ వర్ధంతి సందర్భంగా మనందరం పోయి మరి అంత పెద్ద అంబేద్కర్ గారికి మనం నివాళులర్పించాలని హరీష్ రావు గారు అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు అందరం కూడా కదిలిపోవాలంటే అంబేద్కర్ గారికి నివాళులు అర్పిద్దామన్నా కూడా దానికి వీలు లేదు అని చెప్పి పోలీసు వారితోటి మరి మమ్మల్ని అణచివేసే ధోరణిలో ప్రభుత్వం ఉందంటే అందరూ.